హీరోయిన్ ఊహ. ఈమె 1970 జనవరి 1న కేరళలో జన్మించారు. ఈమె అసలు పేరు ఉమా మహేశ్వరి. ఈమె డిగ్రీ కంప్లీట్ చేశారు. ఊహ గారికి చిన్నప్పటి నుంచి చదువుపైన ఎక్కువ ఆసక్తి ఉండేది. యాక్టర్ కావాలని ఎప్పుడు అనుకోలేదు. కానీ తన మేనమామయ్య ప్రోత్సాహంతో సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు. ఈయన ఎవరో కాదండి, ఒకప్పటి రచయిత, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పనిచేసినటువంటి కేఎల్ నారాయణరావు గారు. ఈయన ఊహ గారికి సొంత మేనమామ కావడంతో ఊహ గారిలోని చలాకిదనం చూసి ఈమెకు నటన, డాన్స్ నేర్పించండి, లైఫ్లో మంచి యాక్టర్గా గుర్తింపు పొందుతుంది అని ఎంతగానో ప్రోత్సహించేవారు. దాంతో ఆమె తల్లిదండ్రులు ఊహ గారికి చిన్నప్పటి నుంచే డాన్స్ నేర్పించారు. ఊహ డిగ్రీ చదివే టైంలో సినిమా అవకాశాల కోసం వెతుకుతూ ఉండగా ఈమె ఫొటోస్ కేఎల్ నారాయణరావు గారు ఒక తమిళ డైరెక్టర్కి చూపించారు. దాంతో మొట్టమొదటిసారిగా ఒక తమిళ చిత్రంలో హీరో కార్తీక్ సరసన హీరోయిన్గా నటించే ఛాన్స్ అయితే వచ్చింది. అలా మొదటిసారిగా తమిళ ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయం అయ్యారు. ఆ సినిమా